Telangana లో Congress ప్రభుత్వం కొలువు తీరుతుంది. ముఖ్యమంత్రిగా రేవంత్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇప్పటికే మంత్రుల జాబితా సిద్ధమైంది. ప్రమాణ స్వీకారానికి భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. Congress అగ్రనాయకత్వంతో పాటుగా పార్టీ ముఖ్యులు తెలుగు రాష్ట్రాల్లోని ఇతర పార్టీల నేతలను ఆహ్వానిస్తున్నారు. ఇదే సమయంలో రేవంత్ ప్రభుత్వం గురించి BJP ఎమ్మెల్యే Raja Singh సంచలన వ్యాఖ్యలు చేశారు. Telangana లో BJP ప్రభుత్వ ఏర్పాటు గురించి ప్రస్తావించారు. మరికొద్ది గంటల్లో Telangana ముఖ్యమంత్రిగా రేవంత్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ సమయంలో BJP ఎమ్మెల్యే Raja Singh సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏడాది తర్వాత రాష్ట్రంలో BJP ప్రభుత్వం వస్తుందని జోస్యం చెప్పారు. Telangana లో Congress ఎక్కువ రోజులు ప్రభుత్వాన్ని నడపలేదని చెప్పుకొచ్చారు. ఒక్క ఏడాది మాత్రమే Telangana లో Congress ప్రభుత్వం ఉంటుందని వ్యాఖ్యానించారు. KCR చేసిన అప్పులు లెక్కలు సరిచేయటానికే Congress కు సమయం సరిపోతుందని పేర్కొన్నారు. ఇక Congress ఇచ్చిన గ్యారంటీల అమలు ఎలా సాధ్యమని ప్రశ్నించారు. Telangana లో ఏడాది తర్వాత వచ్చేది BJP ప్రభుత్వమేనని చెప్పారు. రాజ్యాంగాన్ని మారుస్తానన్న KCR నే Telangana ప్రజలు మార్చేశారని Raja Singh ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. Telangana లో BJP ఈ ఎన్నికల్లో ఎనిమిది స్థానాల్లో విజయం సాధించింది. Congress మెజార్టీ కంటే నాలుగు సీట్లను మాత్రమే అధికంగా గెలుచుకుంది. సిపిఐ ఒక సీటు గెలిచి Congress కు మద్దతిస్తుంది. BRS ముప్పై తొమ్మిది స్థానాల్లో విజయం సాధించింది. ఇక Congress ప్రభుత్వం కొలువు తీరుతున్న సమయంలో Raja Singh ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో ఇప్పుడు రాజకీయంగా కొత్త చర్చ మొదలైంది. అదేవిధంగా అన్ని పార్టీల నేతలను రేవంత్ తన ప్రమాణ స్వీకారానికి ఆహ్వానిస్తున్న వేళ ఎవరెవరు హాజరవుతారనేది ఆసక్తికరంగా మారుతుంది.